హాయ్ గాయ్స్, ఈరోజు మనం సూర్య నటించిన Kanguva Movie Review గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఈ మూవీలో నేను బేసికల్గా సూర్య ఫ్యాన్ని, కానీ ఈ మూవీ చూసి ఫస్ట్ హాఫ్లో దిశా పటాని సూర్య దొంగలుగా యాక్ట్ చేస్తారు. ఆ ఎపిసోడ్ చూస్తునేటప్పుడు ఆ క్రింజ్, ఒక బ్యాడ్ అటెంప్ట్ని మనం చూడబోతున్నామా అనే ఫీలింగ్ కలిగింది. ఇక ఒక పిల్లాడు వస్తాడు. ఆ పిల్లాడు వచ్చిన తర్వాత ఆ పిల్లాడిని ఆ పాస్ట్తో లింక్ పెట్టడం, ఆ పిల్లాడి నుండి ఒక 1000 సంవత్సరాలు బ్యాక్కి వెళ్ళడం, ఈ రెండింటి మధ్య ఇంటర్ లింక్ చూపించడం, పిల్లాడికి పాస్ట్లో కూడా ఒక సూర్యతో కనెక్టివిటీ ఉండడం, మళ్ళీ ప్రజెంట్లో కూడా ఒక సూర్యతో కనెక్టివిటీ ఉండడం, పాస్ట్లో ఎలా జరిగిందో ప్రజెంట్లో కూడా అలాగే జరగడం, ఇవన్నీ చూస్తున్నప్పుడు నాకైతే మాత్రం ఓవరాల్గా ఈ మూవీని ఎందుకు వచ్చానురా బాబు అనిపించింది. Second half full length of action scenes, Suriya type of action episodes వల్ల కొంతవరకు బతికిందని చెప్పొచ్చు, కానీ కొంతవరకు సెకండ్ హాఫ్ బాగానే ఉంది. కానీ
ఫస్ట్ హాఫ్ మాత్రం నాకు అంతగా నచ్చలేదు.
ఓవరాల్గా ఈ మూవీలో సెంటిమెంట్ ట్రై చేశారు, సెంటిమెంట్ వర్కౌట్ అవ్వలేదు. ఫస్ట్ హాఫ్లో సూర్య దిశాని పటానితో ఒక కామెడీని ట్రై చేశారు. రీసెంట్ మీమ్స్లో ఉండే ఫేమస్ డైలాగ్ అన్నింటినీ డబ్బింగ్ అయితే ఎంత వరస్ట్గా ఉందంటే రీసెంట్ టైంలో హిందీ వెబ్ సిరీస్లో కూడా బెస్ట్ అవుట్పుట్ని ఇస్తున్నారు డబ్బింగ్ పరంగా. కానీ ఈ మూవీలో మాత్రం ఒక సూర్య లాంటి హీరోతో ఇలాంటి అవుట్పుట్ని ఎందుకు తీసుకొచ్చారా అనే ఫీలింగ్ కూడా కలిగింది. ఓవరాల్గా ఈ మూవీ అయితే మాత్రం థియేటర్లో చూడాలి అనుకుంటే మాత్రం 3D effects, action scenes, grand grand cinematography వీటి కోసం చూడాలి తప్ప మిగిలిందంతా ఎందుకు, అసలు ఎందుకు అరుస్తారో, అసలు ఎందుకు వాళ్ళు అరుచుకుంటూ మాట్లాడుతున్నారో, అసలు ఏంటి ఆ కామెడీయో, అసలు ఏం చేయాలనుకుంటున్నారో, అసలు ఏమీ అర్థం కాని ఎన్నో సీన్స్ అనేవి ఈ మూవీలో ఉన్నాయి. ఓవరాల్గా ఈ మూవీ అయితే మాత్రం విజువల్గా చూస్తారు అనుకుంటే చూడొచ్చు. కొన్ని యాక్షన్ సీన్స్కి దేవిశ్రీ ప్రసాద్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా బాగానే ఉంది, కానీ అన్నిటి పరంగా బాగుంది అని చెప్పను. సాంగ్స్ అయితే మాత్రం వరస్ట్గా ఉన్నాయని ఫీలింగ్ కలిగించింది. ఓకే ఫ్రెండ్స్, ఈ మూవీ నేను ఇచ్చే రేటింగ్ 1.75 out of 5. మీకు కనుక ఇప్పుడు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you.